వీడియోను చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన యొక్క ఛానల్ కొత్తగా వస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళడానికి ముందుగానే నా యొక్క ఆరోగ్య కారణాల వల్ల నా వాయిస్ సరిగా ఉండకపోవచ్చు అండి. దయచేసి ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్క మిత్రుడు కూడా గమనించండి. అలాగే అన్ని రకాలైనటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు అంటే అటు కేంద్ర ప్రభుత్వ స్థాయి కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో పడేటువంటి ప్రతి ఒక్క గవర్నమెంట్ జాబ్కు కూడా జనరల్ స్టడీస్ సంబంధించి విస్తృతమైనటువంటి ప్రామాణిక పుస్తకాలను అధ్యయనం చేసిన తర్వాత స్టేట్ లెవెల్ ఫేమస్ ఫ్యాకల్టీల ద్వారా తయారు చేయించినటువంటి ఈ యొక్క జనరల్ స్టడీస్ 10,000 బిట్ బ్యాంకు కేవలం 50 రూపాయలకే లభిస్తుందండి. స్క్రీన్లో కనిపించేటువంటి నెంబర్ కనుక మీరు 50 రూపాయలు ఫోన్పే చేసినట్లయితే, ఫోన్పే చేసి ఆ యొక్క స్క్రీన్ షాట్ని కనుక అదే నెంబర్ కనుక మీరు కనుక సెండ్ చేసినట్లయితే మీకు ఈ యొక్క పీడిఎఫ్ను అందించడం అనేది జరుగుతుంది. ఈ యొక్క పీడిఎఫ్ను కనుక మీరు కనుక ప్రిపేర్ అయినట్లయితే డెఫినెట్గా మీకు రాష్ట్ర స్థాయి మరియు కేంద్ర ప్రభుత్వ స్థాయి ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకైతే జనరల్ స్టడీస్ మొత్తము కూడా కవర్ అయిపోతుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇక వీడియోను చూద్దాం. పవన్ కళ్యాణ్ గారు విలేకరుల సమావేశంలో కానిస్టేబుల్ సమస్య మీద ఏం మాట్లాడారని.
2022లో పోలీస్ కానిస్టేబుల్గా ఆల్మోస్ట్ పాస్ అయ్యి ఇప్పుడు వరకు కూడా వాళ్ళ జాబ్ పరిస్థితి. అంటే 2018లో కూడా ఇదే జరిగింది. ఒకసారి నోటిఫికేషన్ రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మంది ఈ పరీక్ష రాస్తే క్వాలిఫై అయిన వాళ్ళలో 90,000 మంది. ఇప్పుడు కూడా 2 పైగా ఉన్నటువంటి పరిస్థితి. ఏజ్ వారు ఎక్కువ వస్తే సంవత్సరం దాటేస్తారు వాళ్ళ పరీక్ష విషయం.
ఖచ్చితంగా తీసుకెళ్తారు. అంటే మీకు నేను పిఠాపురం సభలో కూడా మాట్లాడుతున్నాను. సో ఇది అల్లావుద్దీన్ అబ్దుల్ అంటే ప్రతి సమస్యకి వెంట వెంటనే పరిష్కారం లేదు. ఒక ఆడబిడ్డ, అలాంటి 30,000 మంది ఆడపిల్లల విషయం కనీసం ప్రెస్ మీట్ కూడా పెట్టారు. అలాగే మీరు చెప్పే ప్రతి సమస్యకి కానిస్టేబుల్ నేను చెప్తున్నాను కదా, తెలియదు, నేను దాచేది it's very open. Constables police recruitment జరగాలి, భర్తీ జరగాలి. It is all about ఎంత నిధులు ఉన్నాయి, ఎన్ని ఉద్యోగాలు ఇవ్వాలి, ఎంత జీతాలు. Want be as transparent as possible. ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళాలి, చెయ్యాలి. We're all creating for ఉంటుంది. ఒక పరిష్కారం కోసం ఖచ్చితంగా వాళ్ళకి వారి సమస్యలు అనుకుంటున్నాం, ఇంక్లూడింగ్ హోమ్. మీరు ఇంకా పోలీసులు చెప్పారు, నేను హోమ్ గార్డ్స్ కూడా చెప్తాను. ప్రతి స్థాయిలో 6 year కానీ నేను
సో వీడియోలో అయితే పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ యొక్క కానిస్టేబుల్ అంశం అయితే వారి దృష్టిలో ఉన్నట్టుగానే వారు చెప్పడం అనేది జరిగింది. అంతేకాదు, ఈ యొక్క హోంగార్డుకు సంబంధించినటువంటి కేసు వివరాలు కూడా మా యొక్క పరిగణలో ఉన్నాయి. దీనికి సంబంధించి ఎలా చేయనటువంటి కసరత్తు అయితే ప్రభుత్వం చేస్తూ ఉందని చెప్పేసి వారైతే చెప్పడం అనేది జరిగింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.